Hi everyone, చెనక్కాయ పొడి చేస్తున్నా. ఈ పొడి చేయడం చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్. ఈ చెనక్కాయల పొడి చేయడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెనక్కాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఎండు కొబ్బరి అండ్ సాల్ట్. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి వన్ కప్ చెనక్కాయలు వేసి సన్నని మంట మీద బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్పైస్కి తగ్గట్టు ఎండుమిర్చి వేసి అవి కూడా సిమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసి సన్నని మంట మీద పెలపెల అనే విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర తీసుకొని సన్నని మంట మీద చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఫస్ట్ ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఎండు కొబ్బరి అండ్ రుచికి సరిపడా సాల్ట్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత పొట్టు తీసిన చెనక్కాయలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ టైంలో వేసుకొని పొట్టు తీసిన వెల్లుల్లి వేసి just two to three times pulse ఇస్తే చెనక్కాయల పొడి రెడీ. అన్నం, chapthi, puri వేటికైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని చెనక్కాయల పొడితో తింటే ఆ టేస్ట్ వర్ణనాతీతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thanks for watching. Bye YouTube family.